ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు ఆశ్చర్యకరంగా అనిపించినాయట బీఆర్ఎస్ నాయకుడు కేటీఆర్ గారికి. నిన్న ఢిల్లీలో ఆయన కొన్ని కామెంట్స్ చేశారు మీడియాతోటి. అందులో ఆయన చెప్పాడట, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు వాటి ఫలితాలు మా అవగాహనకి అతీతంగా జరిగినాయి, మేము ఊహించలేదు. జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు చాలా సంక్షేమ పథకాలు చేశాడు కాబట్టి ప్రజలంతా కూడా ఆయన వైపే మొగ్గు చూపుతున్నారు అని భావించాం. మాకు వచ్చిన రిపోర్ట్లు కూడా అట్లానే ఉన్నాయి. అందుకనే అప్పట్లో మేము జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తాడు అని కూడా చెప్పాం అని చెప్పి ఒక వివరణ ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డే భారీ ఎత్తున గెలవబోతున్నాడు అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎవరు అనుకోలేదు. లేదు, అబ్జర్వర్స్ కూడా ఏమాత్రం రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు కూడా అనుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద ఎత్తున ఛాలెంజెస్ ఉన్నాయి, ఆయన పట్ల తీవ్రమైన వ్యతిరేకత ఉంది. అయితే ఆ వ్యతిరేకత ఓట్ల రూపంలో ప్రతిఫలిస్తుందా లేదా అనే అనుమానాలు మాత్రమే ఉండేవి అప్పుడు. అంతేకాని జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి వ్యతిరేకత లేదు, అసలు యాంటీ ఇన్కంబెన్సీ అనేదే లేదు ప్రజల్లో అని కేటీఆర్ గారు అనుకున్నారు. అంటే ఆయన ఏ లోకంలో ఉన్నాడు, ఎంత భ్రమల్లో ఉన్నాడు అనే విషయం అర్థమవుతుంది. రాజకీయ రంగంలో మరి ఇంతకాలం పాటు ఉండి ఇన్ని పదవులు నిర్వహించి అనేక రకాల ఎన్నికలు ఎదుర్కొన్నా కూడా కొన్ని బేసిక్స్ని అర్థం చేసుకోవడంలో ఎంత పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కూడా ఎట్లా బోల్తా కొడతారు అనడానికి కేటీఆర్ గారి రిమార్క్స్ ఒక ఎగ్జాంపుల్. సరే, దానికి ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు ఆయన. అదేంటంటే పవన్ కళ్యాణ్, బీజేపీ, టీడీపీ వేర్వేరుగా పోటీ చేసి ఉంటే మరి రిజల్ట్స్ భిన్నంగా ఉండేవేమో అని చెప్పి ఆయన మిత్రుడట కేతిరెడ్డి వెంకటరామరెడ్డి, ఆయన కూడా ఓడిపోయాడు, ఆయన ఎప్పుడు ప్రజల్లో ఉండేవాడు అని చెప్పి ఆయన కితాబు కూడా ఇచ్చాడు కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారికి. దాని నుంచి కేటీఆర్ గారు రెండు కంక్లూజన్స్ తీశాడు. ఒకటేంటంటే ఎమ్మెల్యేలు జనాల్లో లేకపోవడం వల్ల ఓడిపోయారు అని చెప్పడానికి వీల్లేదట. ఎందుకంటే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఎగ్జాంపుల్ అనమాట ఆయనకి. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎమ్మెల్యేలు లేక తెలంగాణలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు గతంలో అందరూ కూడా ప్రజల్లోనే ఉన్నారు, ప్రజలకు ఎంతో సేవ చేశారు, అయినా కూడా గెలవలేదు అనేటువంటి కంక్లూజన్కి వచ్చారన్నమాట కేటీఆర్ గారు. ఇంకొక మాట అన్నాడు, ఎన్నికల ఫలితాలకు అభివృద్ధికి సంక్షేమానికి సంబంధం లేదని రుజువైందట. మరి దేనికి సంబంధం ఉన్నట్టు కేటీఆర్ గారి లెక్క ప్రకారం ఒక పాయింట్ చాలామంది మాట్లాడింది ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఆయన ఎంతో కొంత సంక్షేమం మీద దృష్టి పెట్టిన మాట వాస్తవం, కానీ ఆ పేరుతోటి ఏమాత్రం కూడా అభివృద్ధి చేయలేదు రాష్ట్రాన్ని, అసలు మౌలిక వసతులను పట్టించుకోలేదు, కనీస అవసరాలను కూడా గుర్తించలేదు, ఎంతసేపు బటన్లు నొక్కి డబ్బులు ఇవ్వడం అనేటువంటి ఏకైక కార్యక్రమానికి మాత్రమే ఆయన ప్రాధాన్యత ఇచ్చాడు. దానివల్ల ఆయనకి గ్రౌండ్ రియాలిటీ తెలియకుండా పోయింది. ప్రజలు సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా కోరుకుంటారు అనే విషయాన్ని గ్రహించలేదు, దానివల్ల ఆయన ఓడిపోయాడు అని చెప్పి చాలామంది అభిప్రాయం. కానీ కేటీఆర్ గారి కంక్లూజన్ ఏమిటంటే ఎన్నికల ఫలితాలకి అభివృద్ధికి సంక్షేమానికి సంబంధం లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం చేశాడు, అభివృద్ధి చేశాడు, అయినా కూడా గెలవలేదు అని. అంటే జగన్మోహన్ రెడ్డి గారి లాగానే కేటీఆర్ కూడా ఇంతవరకు తెలంగాణలో తాము ఎందుకు ఓడిపోయాము అనే విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేదు అనే విషయం స్పష్టమవుతుంది. దీని దీంతో అభివృద్ధి చేసినా సంక్షేమం చేసినా ఓడిపోతారు అంటే మరి ఏం చేస్తే గెలుస్తారని కేటీఆర్ గారి ఉద్దేశం. అందుకనేనా మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొడదాం, ఆంధ్ర చంద్రబాబు అని చెప్పి మాట్లాడదాం అని చెప్పి అనుకున్నది. బహుశా అది కూడా ఒక కారణం కావచ్చు. అందుకనే పదేళ్ల తర్వాత మళ్ళీ ఆంధ్ర అని, ఏడు మండలాలని, పెత్తందారులని ఇవన్నీ మాట్లాడడం ప్రారంభించారు బీఆర్ఎస్ వాళ్ళు. అయితే ఒక మాట మాత్రం కరెక్ట్గా మాట్లాడాడు. ఏంటంటే, మేము ఆంధ్రాలో పెట్టాం కదా మా భారాస పార్టీ, కాబట్టి ఇప్పుడు తెలంగాణలో చంద్రబాబు నాయుడు టీడీపీని బలోపేతం చేస్తాను అని చెప్పడంలో తప్పేమీ లేదన్నాడు. అదొక్కటే ఒక పాజిటివ్ రియలైజేషన్గా కనిపిస్తోంది. ఆంధ్రాలో బీఆర్ఎస్ ఏమైందో ఇప్పటికి ఎవరికీ తెలియదు అనుకోండి. ఆ పార్టీ ఇప్పుడు అక్కడ లేదు. ఆ పార్టీ నాయకుడు అని చెప్పేటువంటి తోట చంద్రశేఖర్ గారు ఇప్పుడు ఎక్కడున్నారో తెలియదు. సో బయట రాష్ట్రాల్లో పార్టీలు పెట్టి చేతులు కలుసుకోవద్దనే నిర్ణయానికి బీఆర్ఎస్ వాళ్ళు వచ్చారు అనేది అంతర్గతంగా చెప్పే విషయం. అందువల్ల వాళ్ళ ఫోకస్ అంతా ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ మాత్రమే. అది పక్కన పెడితే సంక్షేమం, అభివృద్ధి అని చెప్పి కేటీఆర్ మాట్లాడిన మాటల్ని ప్రస్తావించినప్పుడు మరొక విషయాన్ని గురించి మాట్లాడుకోవాలి. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున సంక్షేమం చేశాడు అనేటువంటి అభిప్రాయాన్ని కేటీఆర్ కూడా వ్యక్తం చేస్తున్నాడు. అయితే నిన్న చంద్రబాబు నాయుడు గారు పవర్ సెక్టర్ మీద ఒక శ్వేతపత్రాన్ని రిలీజ్ చేశారు. ఆ సందర్భంగా మీడియాతో కూడా మాట్లాడారు. అందులో చాలా విషయాలు ఉన్నాయనుకోండి. అన్ని విషయాల గురించి నేను మాట్లాడను, ఒక్క అంశం గురించే మనం ప్రస్తావిస్తా. అంటే చాలా పెద్ద ఎత్తున సంక్షేమం చేశాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తుంటాడు. కేటీఆర్ లాంటి వాళ్ళు కూడా ఆ మాటని రిపీట్ చేస్తూ ఉంటారు. వాస్తవం ఏంటి? మొత్తం ఐదేళ్లలో నేను రెండు లక్షల యాభై వేల కోట్ల వరకు జనానికి సంక్షేమం పేరుతో డబ్బులు పంచానని చెప్పి పదే పదే చెప్తాడు జగన్. ఐదేళ్లలో కరెంటు ఒక్కదాని మీదనే రేట్లు పెంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయల అదనపు భారాన్ని వేసింది ప్రజల మీద. ఒక్క పవర్ సెక్టర్లోనే ముప్పై మూడు వేల కోట్ల రూపాయల భారాన్ని వేసి ప్రజల నుంచి పిండారు ఆ డబ్బుని అనేక రకాల పేర్లతోటి. టారిఫ్ పెంచామన్నారు, అది పదహారు వేల ఆరు వందల తొంభై తొమ్మిది కోట్లట. ఇంధన సర్ఛార్జ్ పేరుతోటి ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు కోట్లు, ట్రూ అప్ ఛార్జీలు అని పేరు పెట్టి మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు కోట్లు, విద్యుత్ సుంకం అట సెస్ అన్నమాట, ఆ పేరుతోటి ఐదు వేల ఆరు వందల నాలుగు కోట్లు. సో ఇవన్నీ కలిపి ఐదేళ్లలో ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు. ఒక్క విద్యుత్ రంగం మీదనే మీరు ప్రజల నుంచి ట్యాక్సుల రూపంలో ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు వసూలు చేశారు. ఇంకా ఎన్ని ఉన్నాయో చెప్పడానికి వీలు లేదు.